ఒక గంటలో బ్లౌజ్ కుట్టాలనుకుంటున్నారా? అది పిల్లలతో కుదరడం లేదా? అది ఎలా ఏంటి అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో చూడాల్సిందే. వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్.
12:40 అయింది కదా.
వీడియో అయితే చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఫాలో అవ్వండి.
మళ్ళీ మా తమ్ముడు ఏడి?
టైం పెట్టుకొని మరి నేను గంటకు బ్లౌజ్ కుట్టాను, అది ఎలా ఏంటి అని చూడాలంటే మన వీడియో అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. వీడియోని ఫస్ట్ నుండి చివరి వరకు చూసేదానికి ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఇచ్చే లైక్ నాకు చాలా వీడియో చేయాలని మోటివేషన్ అనమాట. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో చూసిన తర్వాత అయినా ఖచ్చితంగా లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ నేనైతే బ్లౌజు నేను కూడా నా పిల్లలతో కుదరడం లేదనమాట. ఇంట్లో అంటే పిల్లలు చూసుకుంటూ ఇంట్లో పని చూసుకుంటూ చాలా అంటే చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటాం. ఇలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే ఇంకా చెప్పనవసరం లేదు. ఇంట్లో పిల్లలు పని మిషన్ కుట్టకపోతే ఏదో 10 రూపాయలు వస్తుందని కుడతామన్నమాట. అన్నీ జరగాలంటే మనకు కుదరదు అనమాట. పిల్లలు చూసుకొని ఇంట్లో పని చూసుకుంటూ వీడియోస్ చూసుకుంటూ బ్లౌజ్ కుట్టాలంటే అది అస్సలు కుదరనే కుదరని పని. ఈ మధ్య నేను వీడియోకు చాలా టైం కేటాయిస్తున్నాను. ప్లస్ ఇంట్లో పని చేసుకుంటున్నాను, ప్లస్ వీడియోలు పెడుతున్నాను, లైవ్ పెడుతున్నాను, అన్నీ అది ఎలా ఏంటి అనేది వీడియో అయితే ఫాలో అవ్వండి. ఇక్కడ వచ్చేసి నేను బ్లౌజ్ అయితే అన్నీ మీరు ఒకరోజు లైనింగ్లన్నీ కట్ చేసి పెట్టుకోండి. శారీలో బ్లౌజ్ ఉంటుంది కదా, అది తీసేసి పెట్టుకోండి. తర్వాత మనము లైనింగ్లన్నీ కట్ చేసుకున్న తర్వాత రోజుకి ఎన్ని కుడుతున్నామని ఏంటి అని ఒక ప్లాన్ అయితే వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత కూర్చొని నిదానంగా ఒక గంట 2 గంటలు మిషన్ మీద పిన్నులు పెట్టి అది మెయిన్ ఇది సిల్క్ శారీస్కి జారిపోయే క్లాతులు ఉంటా దానికైతే చాలా యూజ్ అవుతుందని. అలాంటి క్లాతులు అయితే ఇలా నీట్గా నిమ్మలంగా కింద కూర్చొని నీట్గా బ్లౌజ్ అయితే పట్ చేసుకొని మనం నీట్గా హ్యాండ్స్ అయితే ఏంటంటే హెమ్మింగ్ లేకుండా ఉల్టా తిప్పేసామంటే ఒక పని అయిపోతుంది అనమాట. లేదు హెమ్మింగ్ పెట్టుకుంటామంటే దానికి కూడా గమ్ పెట్టేసుకోవచ్చు అనమాట. పెవిక్రిల్ అని ఒక గమ్ అయితే దొరుకుతుంది కదా, అదేంటి శారీ కుచ్చులకి అందుకు వాడుకుంటాం కదా మనము, ఏదైనా చిన్న చిన్న స్టోన్స్ పూసలు అతికించుకోవడానికి వాడుకుంటాం కదా, అదే నా చేతిలో చూడండి అదే అనమాట. నేను అది వాడేసి అయితే బ్లౌజ్ చాలా అంటే ఒక రోజుకు 5 కూడా కుడుతున్నానండి. అది సాధ్యమే కదా, ఇంట్లో పిల్లలు చూసుకుంటూ 1 2 అడిగి బరువు అనమాట. కానీ 5 కూడా కుట్టగలుగుతున్నా అంటే అదంతా ఈ ఫెవిక్రిల్ మహమే అనమాట. ఇలా చూడండి నీట్గా కూర్చొని హ్యాండ్స్కి అయితే పక్కకు తీసేసినాను. ఇలా మనం లైనింగ్ చివరన అలా చిన్న చిన్న చుక్కల్లాగా పెట్టేసుకొని నీట్గా కూర్చొని ఇట నీట్గా అనేసినామంటే నీట్గా అతుక్కుంటుంది అనమాట. ఎక్కడే కానీ ముడత కానీ ఏమే కానీ రాదనమాట. నీట్గా అలా చుట్టూ లైనింగ్కు చుట్టూ ఏం అసలు ఏం చెత్తగా బ్లౌజ్ ఉంటుందేమో అది ఇది అని ఆలోచిస్తారు కదా, అలాంటి ఏం ఉండదండి. చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. అది సైడు మనం వేసేది ఎంత ఒక చుక్క అది సైడ్ వేసామన్నమాట. అది కుట్లలోకి వెళ్ళిపోతుంది, అసలు కనిపినంటే కనిపిదు అనమాట. నేను బ్యాక్ పార్ట్కి వేసేసిన చూడండి ఎంత నీట్గా ఉందంటే నిజంగా స్మూత్గా ఉండే క్లాతులు కూడా నేను వేసిన అండి. ఇలా గమ్ము వేసి రోజుకు 5-6 కూడా కుట్టినా అనమాట. నాకేందంటే నేనే కట్ చేసుకోవాలి, నేనే హెమ్మింగ్ వేసుకోవాలి, అన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి పనులు చాలా లేట్ అవుతున్నాయి. ప్లస్ బ్లౌజులు కూడా కుట్టుకోవాలి, అది తప్పదనమాట నాకు. అందుకోసం నేనైతే ఇదైతే ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఈ టిప్పు చాలామంది చూసే అంటారు కానీ ఫాలో అవ్వరు అనమాట. నేను కూడా మా వీడియోస్ అనే ఒక అక్క ఉంది కదా టైలరింగ్ చేస్తుంది, ఆ అక్క ఇట్లే ఫాలో అవుతుంది అనమాట.
చాలా రోజుల క్రితమే 1 ఇయర్ బ్యాకే చూసాను అనమాట. కానీ మనము అవన్నీ అనుభవించి చివరికి ఈ స్టేజ్కి వచ్చామన్నమాట. తొందరగా కుట్టాలంటే ఏదో ఒకటి ప్లాన్ చేసుకోవాలనేసి నేను ఇలా అయితే వీడియోలో చూస్తున్నారు కదా, అలా మొత్తం అంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కొంచెం కన్ఫ్యూజ్ కాకుండా ఫ్రంట్ నెక్కు సైడ్ కానీ లేక సంక అదే కుట్ల సైడ్ పెడతాం కదా అట్లా కానీ రెండు ఒకే సైడ్ వచ్చేట్టుగా పెట్టేసుకొని నీట్గా ఇలా గమ్ము ఎంత అక్కడొకటి అక్కడొక చుక్క పెట్టేసుకొని నీట్గా ఇలా గమ్ము వేసేసి ఇంకా అతికిచ్చేసి కట్ చేసుకున్నామంటే నిజమండి బ్లౌజ్ కుట్టడంలో లేట్ అయ్యే ప్రాసెస్ ఏదైనా ఉందంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ అతికిచ్చేటప్పుడు నీట్గా ముడతలు రాకుండా అతికించుకోవాలి, ముందు కింద పెట్టుకొని పిన్స్ పెట్టుకొని. లేదంటే ఇంకొకటి ఏంటంటే చిన్న క్లాత్ 80 సెంటీమీటర్లు కొన్ని బ్లౌజులు వచ్చాయి. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, ఎలాగోలా అడ్జస్ట్ చేసి కుట్టియాల్సిందే. అతుకులు పడడం అవన్నీ లేకుండా చాలా సింపుల్గా అయ్యే పద్ధతి ఇదే అనమాట. అంటే మనము ఇక్కడ ఏంటంటే కుట్టు వేసినట్టే అనమాట. కరెక్ట్గా మనం గమ్ము వేసినాక దాని ప్రకారం లైనింగ్ ఎలా ఉందో అలా కట్ చేస్తామన్నమాట. క్లాత్ సేవ్ అవుతుందండి. ఎంత తక్కువ క్లాత్ అయినా బ్లౌజ్ ఖచ్చితంగా కుట్టచ్చు అనమాట. నేను చూడండి అక్కడ అతికిచ్చేసాను నీట్గా. తక్కువ క్లాత్ ఉన్నా కూడా మనం కరెక్ట్గా అక్కడ పెట్టేసి ఇంకా గమ్ము వేసేసి నీట్గా అది కట్ చేస్తాం. ఒక పని అయిపోతుంది. మిషన్ మీద పెట్టి కుట్టు వేసి మళ్ళీ దాన్ని కట్ చేసి మళ్ళీ దాన్ని కుట్టాలంటే ఎంత పద్ధతి అంటే ఎంత టైం వేస్టో చూడండి. నాకేందంటే నేను పిన్స్ పెట్టుకొని మిషన్ మీద పెట్టి ఒక లైనింగ్ అతికించడానికి గంట అర్ధ గంట, అంటే పిల్లలు ఉన్నారు కాబట్టి మధ్యలో లేస్తారు కాబట్టి ఈజీగా గంట పడుతుంది అనమాట. అంటే మామూలుగా నార్మల్ బ్లౌజ్ కుట్టడానికి ఎంత టైం పడుతుందో ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ కుట్టడానికి కూడా అంతే టైం పడుతుంది అనమాట. మనం ఇలా చేసుకున్నామంటే మనకు తొందరగా పని అవుతుంది, ఏదో మనం ఒక 10 రూపాయలు సంపాదించుకున్నట్టు ఉంటుంది అనమాట. చూడండి ఫ్రంట్ పార్ట్ ఎంత నీట్గా వచ్చింది. ఇదే కాదండి, నేను చాలా స్మూత్గా జారిపోయే క్లాతులకైతే కింద పెట్టుకొని నీట్గా గమ్ము వేసేసి చుట్టూ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు అతికిచ్చేసి కట్ చేసినామంటే సగం పని అయిపోయినట్టే అనమాట. బ్లౌజ్లో 3/4% పని అయిపోయింది. మిగతాది ఏంటి షేప్ బెల్ట్ మిషన్ మీద ఎలాగ అదేం జారిపోదు అనమాట. తొందర తొందరగా కుట్టేయచ్చు. ఇంకేంటి ఉక్స్ పట్టి కాజా పట్టి అది వేసేసుకోవచ్చు, ఇంకా మెడ పట్టి వేసేసుకోవచ్చు. తర్వాత హ్యాండ్స్ కూడా ఉల్టా తిప్పేసాం కాబట్టి పెద్ద పని ఉండదు అనమాట. పెట్టేసి నెక్స్ట్ బ్లౌజ్ సైడ్ కుట్లు వేసేయడం ఎంత పని అండి. అది కరెంట్ మిషన్ అంటే కరెక్ట్గా నేను ఇక్కడ టైం కూడా చూపిస్తాను చూడండి. ఒక్కదానికైతే నేను గమ్మేసి అతికిచ్చేసాను. ఇంకా బ్లౌజ్ కూడా నేను ఇక్కడ మిషన్ ఎక్కేసరికి 11 అయిందనమాట టైం. తర్వాత నేను 3 బ్లౌజులు కుట్టి ఇంట్లో పని చేసుకునే అంటే నమ్ముతారా, ఇక్కడ నేను సెకండ్ బ్లౌజ్ కూడా గమ్మేస్తున్నాను అనమాట. ఈరోజు నాకు ఇవి అర్జెంట్ అనమాట. అంటే ఈ నవరాత్రులు కదా మనకు, ఈ 4 డేస్ నుండి మిషన్ ఎక్కలేదనమాట. చిన్నోడికి కొంచెం బాగాలేక క్యాన్లా పెట్టిస్తా అక్కడిక్కడ తిరుగుతా అలా టైం వేస్ట్ అయితే అయిపోయింది అనమాట. 4 డేస్ నుండి మిషన్ ఎక్కలేదనమాట. ఇంకా నాకు కుదరదులే అనేసి ఈరోజు ఇంకా కుట్టమని మా అత్త బసమ్మత్త అని ఉందనమాట. అత్త 2 కుట్టి నాకు అర్జెంట్ అని చెప్పింది అనమాట. ఇంకా నేను 3 అతికిచ్చి పెట్టాను అనమాట. 3 కుట్టగలుగుతానే ధైర్యం అనమాట. గమ్మేస్తున్నా కదా ఎలాగోలా కుడతాను అనేసి ధైర్యం అనమాట. రెండో బ్లౌజ్ కూడా అతికిచ్చేసినా కదా, మూడో బ్లౌజ్ కూడా గమ్మేసేసాను అనమాట. ఇది ఏంటంటే మెత్తగా స్మూత్గా జారిపోతుంది అనమాట. కొంచెం అలా ఉందనమాట క్లాత్. దీన్ని కూడా గమ్ము పెట్టేసి మొత్తానికైతే 3 బ్లౌజులు ఇలా కింద కూర్చొని ఒక గంట వీడియో లైవ్ చేసుకుంటూ ఈ వీడియో తీసుకుంటూ మరి నేను ఇక్కడ 3 దాంట్లకు గమ్ము పెట్టి అతికిచ్చేసుకున్నాను అనమాట. ఇంట్లో అంతా ఇలా ఉంటుంది నాకు జాకెట్లతో. మా చిన్నోని ఇక్కడ అంగన్వాడికి అయితే పంపించాను అనమాట. వాడిని పంపించినానంటే ఇంకా నాకు వాడు 2:30, ఒక్కోసారి 1, 2, 3 లోపల వచ్చేస్తాడు అనమాట. ఆ లోపల నేను 3 బ్లౌజులు కుట్టగలుగుతాను అనమాట. కుడతాను కూడా. నేను ఇక్కడ కరెక్ట్గా టైం చూస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, 11కు 10 నిమిషాలు తక్కువ ఉంది అనమాట. కరెక్ట్గా టైం గుర్తుపెట్టుకోండి, 11కు 10 నిమిషాలు తక్కువ ఉంది. అంటే నేను ఈ మిషన్ మీద పక్కన పెట్టా అంటే మిషన్ మీద ఎక్కడ లేని చెత్త అంతా చేరుతుంది అనమాట. ఇదంతా తీసి పక్కన పెట్టుకొని తర్వాత మిషన్కు దారం ఎక్కించుకొని అదంతా నీట్గా తుడుచుకొని మిషన్ ఎక్కేసరికి 11 అయింది అనమాట కరెక్ట్గా. ఇక్కడ నేను 11 అయింది, 11:30, 11:35 ఏమో అవుతుంది టైం. వాచ్లో టైం చూపిస్తా చూడండి. అప్పటికి నేను మెడపీస్ వేస్తున్నాను అనమాట. అంటే ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేసి, బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసి, షేప్ బెల్ట్ కుట్టేసి తర్వాత మెడపీస్ వేస్తున్నాం. ఇంకా నెక్స్ట్ పని ఏంది, ఉత్త హ్యాండ్స్ వేసేసి సైడ్ జాయింట్లు వేయడమే అనమాట, సైడ్ కుట్లు వేయడమే అనమాట. ఇక్కడ చూడండి 12కు ఇంకా దగ్గర దగ్గర 15 నిమిషాలు, 15 నిమిషాలు ఏమో టైం ఉంది. హ్యాండ్స్ వేసేసి ఇక్కడ నాకు 10 నిమిషాల టైం అయితే వేస్ట్ అయిందని నిజంగా నేను ఎంత చెప్పాలంటే కరెక్ట్గా నేను ముక్కాల గంటకి బ్లౌజ్ కుట్టేదాన్ని. ఎలా వేస్ట్ అయిందంటే నేను బాబిన్కి దారం కొంచెం లూజుగా ఎక్కించుకున్నాను అనమాట. తర్వాత ఏమైంది, కుట్టు కుడతా అంటే పై కుట్టు బాగానే వస్తుంది, లోపల దారం కొంచెం లూజుగా ఉండేదాన్ని, అది కొంచెం కుచ్చు కుచ్చు వస్తుంది అనమాట. దీనివల్ల 2 సార్లు బాబిన్ దారం తీసి ఎక్కడం వల్ల 10 నిమిషాలు టైం వేస్ట్ అనమాట. లేదంటే కరెక్ట్గా ఇప్పుడు చూడండి 2 నిమిషాలు తక్కువైంది అనమాట. 12 బ్లౌజ్ పటాపటా అవుట్, ఒక బ్లౌజ్ అయితే కుట్టేసాను అనమాట. మా వాడైతే ఇక్కడ వచ్చేసినాడు, వాడు ఈరోజు కొంచెం తొందరగా వచ్చాను. సైడ్ కుట్లు చూడండి స్ట్రైట్గా ఎంత వేసానో. ఇలా అయితే నేను పట్ట పట్ట బ్లౌజులు కుట్టుకుంటున్నానండి, ఇంట్లో పని చేసుకుంటూ మా చిన్నోని చూసుకుంటూ, ప్లస్ ఇలా 2-3 కుట్టగలుగుతా, కొంచెం రిలీఫ్ వస్తుంది అనమాట. పొద్దున్న నుంచి మిషన్ ఎక్కితే తొక్కి తొక్కి 2-3 లైనింగ్ అతికించుకోవాలి, మళ్ళీ బ్లౌజ్ కుట్టుకోవాలి, మళ్ళీ నెక్స్ట్ లైనింగ్ అతికించుకోవాలి, ఇలా ఉండేదన్నమాట పరిస్థితి. అలా లేకుండా ఈ విధంగా అయితే నాకైతే చాలా అంటే చాలా యూజ్, టైం వేస్ట్ కాకుండా టైం చాలా సేవ్ అవుతుంది అనమాట. ఒక బ్లౌజ్ అయితే కుట్టేసినా కదా, 3 బ్లౌజులు కుట్టినానండి లైవ్లో, ఇక్కడ చూపిస్తా చూడండి వీడియోలోనే అయిపోయినాయి అనమాట. నేను మధ్యలో ఒక గంట గంటన్నర టైం వేస్ట్ అయింది, ఎందుకంటే మా చిన్నోడు మధ్యాహ్నం వచ్చినాడు అనమాట. వానికి అన్నం పెట్టేసుకొని వాడి పడబెట్టు వాడిని నిద్రపిచ్చే కొద్దీ గంటన్నర టైం వేస్ట్ అయిందనమాట. కరెక్ట్గా 4 కల్లా 3 బ్లౌజులు కుట్టి 3 చీరలకు ఫాల్సులు వేసేసి దాన్ని పక్కన పెట్టేసాను అనమాట కరెక్ట్గా. ఇదండి ఈరోజు వీడియో. ఇంత ఫాస్ట్గా కుట్టినానంటే దానికి కారణము గమ్ము వేసేసి అతికించుకొని కింద ఒక గంట లేట్ అయినా కూడా 3 బ్లౌజులు వెంటనే ఆ గమ్ము వేసేసి అతికిచ్చేసినా కాబట్టి ఒక పని అయిపోయింది. అది చూడండి 3 బ్లౌజులు కుట్టినాను, 3 చీరలు అక్కడ ఉన్నాయన్నమాట. 3 చీరలకు ఆ చీరలో బ్లౌజులు కుట్టి ఆ చీరలకు ఫాల్సులు వేసేసిన అనమాట. ఇంకా నైట్ టైం హెమ్మింగ్, ఇంకా ఆ రెట్టెలు ఉల్టా తిప్పేస్తాం కాబట్టి బ్యాక్ పార్ట్ బ్యాక్ను వచ్చేసి వీపుకి వచ్చేసి హెమ్మింగ్ వేసేసి ఉక్సులు వేసేయడమే అంతే. పని చాలా ఈజీ కదా, చాలా చాలా అంటే చాలా ఈజీ అనమాట. నాకు టైం చాలా సేవ్ అయిందనమాట. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఖచ్చితంగా ఈ వీడియోని మీరు షేర్ చేయండి. అదే 3 చీరలు చూడండి, పాల్సలు చూపిస్తున్నాను నీట్గా నీట్గా. అది అన్నీ అది వైట్ శారీ ఉంది చూడండి, అదంటే చాలా జారిపోతుంది అనమాట.
గమ్మేసి అతికిచ్చేదాన మనకి ఎలాంటి జారిపోదు అనమాట, స్మూత్గా. ఇంకోటి ఏంది, ఫ్రంట్ పార్ట్లో మనం మధ్యలో క్లాత్ మెయిన్ డాట్స్ వేసేటప్పుడు క్లాత్ అతుక్కోదు కదా, లైనింగ్ మాత్రం కుట్టుకొడుతుంది. అలాంటప్పుడు ఏం చేయొచ్చు అంటే ఈ గమ్ము అక్కడక్కడ ఒక చుక్క పెట్టేసినామంటే లైనింగు బ్లౌజ్ రెండు అతుక్కుంటాయి అనమాట. మనకు ఇంకా తొందరగా పని అవుతుంది అనమాట. ఈ విధంగా అయితే నేను 3 బ్లౌజులు కుట్టేసిన ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్, బాయ్.